Ram Charan ప్రస్తుతం శంకర్తో చేసిన గేమ్ చేంజర్ రిలీజ్ కోసం గట్టిగా వెయిటింగ్ చేస్తున్నారు కదా. ఈ సినిమా రిలీజ్కి ఇంకా ఒక్కటి ఒక్కటంటే ఒక్క రోజే ఉండడంతో బజ్ అంతా గేమ్ చేంజర్ మీదే ఉంది. అయితే సినిమా రిలీజ్కి ఒక్క రోజు ముందే మన ram charan బాలయ్య Unstoppable షోకి గెస్ట్గా రాబోతున్నాడు. అంటే ఎపిసోడ్ ఎప్పుడో షూటింగ్ అయిపోయిందనుకోండి, కానీ స్ట్రీమ్ అయ్యేది మాత్రం ఎయిత్ జనవరిన, అంటే ఈరోజే. ఈ షో ఎక్కడ స్ట్రీమ్ అవుతుందో తెలుసు కదా, ఆహా ప్లాట్ఫామ్లో. అయితే ఈ ఎపిసోడ్ ప్రోమో వదిలినప్పుడు నుండి ట్రెండింగ్ అవుతూనే ఉందబ్బా. ప్రోమోలో బాలయ్య రామ్ చరణ్ని గట్టిగానే టీజ్ చేశాడబ్బా. ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్నమ్మతో వీడియో మెసేజ్ చూపించి కూతురు గురించి చాలా విషయాలు షేర్ చేసేలా చేశాడు మనోడు. నెక్స్ట్ చరణ్ వాళ్ళ నాన్నమ్మ చిట్టి తల్లి గురించి మాట్లాడుతూ చరణ్ పెడితేనే గానీ అది అన్నం తినదు అని కూడా చెప్పేసింది. అలానే బాలయ్య చరణ్తో ప్రభాస్కి ఫోన్ చేయించి బాగా ఏడిపించాడు. ఇంకా చరణ్ పెట్ రైమ్ కూడా షోకొచ్చేసిందండి. నీకు ఉపాసనకి గొడవైతే ఎవరు సాల్వ్ చేస్తారు అని అడగ్గా నా చిన్ని కుక్క పిల్ల అని దాన్నే చూపించారు. రైమ్తో పాటుగా ram charan మేడం టుసాడ్స్ మైనపు విగ్రహం సింగపూర్లో రెండు వేల ఇరవై ఐదులో లాంచ్ అవుతుంది. అలాగే క్లీన్ కారాని మా అందరికీ ఎప్పుడు చూపిస్తావు అని బాలయ్య బాబు అడిగితే నన్ను నాన్న అని అది పిలిచినప్పుడు వెంటనే చూపిస్తానని ఎమోషనల్ అయిపోయాడు చరణ్. ram charan తన వ్యక్తిగత జీవితం గురించి మరియు కెరీర్ గురించి ఓపెన్గా మాట్లాడుతూనే బాలకృష్ణతో నిక్కచ్చిగా మాట్లాడాడు. చరణ్ కూడా pawan kalyan కొడుకు Akira Nandan అరంగేట్రం గురించి మాట్లాడాడండి. ఆసక్తికరంగా ram charan pawan kalyan కుమారుడు Akira Nandan గురించి కొన్ని ప్రత్యేక వివరాలను పంచుకున్నారు. ram charan కూడా అకిరా బహుశా ఓజీలో స్క్రీన్పై కనిపించొచ్చు అనే హింట్ ఇచ్చాడు. సుజీత్ దర్శకత్వం వహించిన ఓజీలో అకిరా ప్రత్యేక పాత్రలో మెరుస్తాడు అని ఇప్పటికే మీడియాలో ఊహాగానాలు ఉన్నాయి. ఇప్పుడు ram charan హింట్ ఇంకా హైప్ పెంచేసింది. ఇటీవల అకిరా తల్లి రేణుదాసాయ్ కూడా అకిరా తదుపరి సినిమా కోసం ఎదురు చూస్తున్నట్లుగా చెప్పేశారు. మొన్న రాజమండ్రిలో జరిగిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అకిరా కనిపించాడు. చరణ్తో కలిసి రాజమండ్రి వెళ్ళి తిరిగి ఇంటికి కూడా వచ్చాడు. అకిరాకు సంగీతంలో కూడా ప్రతిభ ఉంది. Unstoppable షోలో ram charan పూర్తి ఎపిసోడ్ జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున స్ట్రీమ్ కానుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.